విశాఖ జిల్లా మాకవరపాలెం మండలం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు మాకవరపాలెం మండలం ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మాకవరపాలెం మండలంలోని జి వెంకటాపురం, జి కోడూరు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు పెట్ల ఉమాశంకర్ గణేష్, డాక్టర్ సత్యవతి గురువారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన అన్యాయం, అక్రమాలకు చరమగీతం పాడే రోజు దగ్గరలోనే ఉందన్నారు. జగన్ ప్రకటించిన నవరత్నాలు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతాయని అన్నారు. పాడి రైతుల అభ్యున్నతికి జగన్ పెద్దపీట వేస్తారని అన్నారు. రాష్ట్రంలో మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా చంద్రబాబు సర్కారు భర్తీ చేయలేదన్నారు. ఇవన్నీ జగన్ అధికారంలోకి రాగానే భర్తీ చేస్తారన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ మాట్లాడుతూ అభివృద్ధి సాధించామని చెప్పుకొని తిరిగే టీడీపీ నాయకులను రైతుకు గిట్టుబాటు ధర కానీ రుణమాఫీ కానీ చేయమని నాయకులను రైతులు గ్రామాలు నిలదీయారన్నారు. ఒక్క అవకాశం ఇస్తే ముప్పై ఐదేళ్లుగా పాలనలో జరగని అభివృద్ధిని చేసి చూపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రుత్తుల సత్యనారాయణ, రమణ, నాయకులు వెలగా వెంకటరమణ, మల్లా రామసత్యనారాయణ, పెంటకోట వెంకటరమణ, బండారు గాంధీ, రుత్తుల జమీందారు, కాల్లా త్రినాథ్, రుత్తుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
విధంగా రేపు రాబోయే రోజుల్లో మన నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో మనందరం కూడా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నాను. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు చూస్తే ఏప్రిల్ పదకొండున మరి రెండు ఓట్లు వేయాలి మన అందరం కూడా.
నాయకులు ఎవరైనా ఉన్నారా మీకు? మన జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు శాతం మనకి స్థానికులకు ఉద్యోగాలు ఇస్తే మాత్రమే ఇండస్ట్రీస్ కి అనుమతి ఇచ్చి మన స్థలం కేటాయిస్తానని చెప్పి మరి ముఖ్యమంత్రి అవ్వగానే ఆయన మరి ఇటువంటి పథకాలన్నీ మనకి మరి ప్రకటన చేశారు. మరి అంతా కూడా పిల్లల
ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. డ్వాక్రా మహిళల గురించి ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఆనాడు ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఏమన్నారంటే, మీ డ్వాక్రా రుణాలన్నీ కూడా నేను ముఖ్యమంత్రి అంటే బేషరతుగా మాఫీ చేస్తా అన్నారు. కానీ ఈరోజు చూస్తే ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో మరి పదివేల రూపాయలు ఇచ్చి ఆ పదివేలు కూడా దఫాదఫాలుగా ఇచ్చి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇస్తూనే ఉన్నారు.
అసెంబ్లీ అభ్యర్థిగా మరి అసెంబ్లీకి అడుగు పెడతారని చెప్పి మనందరం కూడా మీ అందరి చప్పట్ల మధ్య, హర్షధ్వానాల మధ్య ఇవాళ గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. మరి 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 నవరత్నాలంటే మనందరికీ తెలుసు. ఏదో ఒక ముత్యమో పగడమో చేతికి చిన్న ఉంగరంగా పెట్టుకుంటేనే మరి ఆ మనిషికి ఎన్నో గ్రహపీడలు తొలగిపోతాయని చెప్పి మరి మనకి పురోహితులు సిద్ధాంతాలందరూ చెప్తారు. మరి నవరత్నాలు పొదిగిన ఉంగరాన్ని మరి ప్రతి పేదవానికి ఐదు కోట్ల ప్రజలకి కూడా మరి ఒక కానుకగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారు మనకున్న పీడలన్నీ తొలగిస్తారా లేదా మీరు అందరూ చెప్పాలి.
ఎందువల్లంటే మరి నవరత్నాలు ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో మరి ఆ కాంతులు నింపడానికి మనం ఇప్పుడు అందరూ కూడా ప్రతి మీటింగ్లో ఏంటి మరి ప్రతి చోట కూడా మరి అందరూ చర్చించుకుంటున్నారు. ప్రతి బిడ్డకి కూడా స్కూల్కి వెళ్ళంగానే మరి ప్రతి అమ్మ ఒడి కార్యక్రమం కింద పదిహేను వేల రూపాయలు, ప్రతి రైతుకి కూడా పెట్టుబడి నిధి కింద మరి మే నెలలోనే, ఎందుకంటే మరి మే నెల తర్వాత మరి వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి మే నెల ఎప్పుడు కూడా మీతో తోడు నీడగా ఉంటానని మీ సమస్యలన్నీ కూడా ఎప్పుడు కూడా మీ సమస్యలు మా సమస్యలుగా భావించి అందరినీ ఆదుకుంటామని సోదరుడు గణేష్ కానీ నేను కానీ మరి మీతో కలిసి ఉండే మనుషులుగా, మీ సమస్యలు తెలుసుకునే మనుషులుగా మీ అందరికీ కూడా ఇంకొకసారి తెలియజేస్తూ మరి జగన్ గారి నవరత్నాలు ప్రతి నిత్యం కూడా మరి అందరూ కూడా మరి గణేష్ గారు చెప్తూ ఉన్నారు మీకు. అలాగే మేము కూడా ఒక్క రెండు మాటలు, ఎందుకంటే మరి ముఖ్యంగా ఈ నవరత్నాలు వస్తే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే మనకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి మనకు అందుతాయని ఒక భరోసా మీకు ఇచ్చినప్పుడు మాత్రమే మరి మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదిస్తారు. కాబట్టి మరి అమ్మ ఒడి అనే ఒక కార్యక్రమం ఎంతో మంది తల్లులు మరి పురుడయి బిడ్డ పుట్టిన